అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే రచన శ్రీ మన్నెం శారద గారు రాసిన మహారాజశ్రీ మా అమ్మగారు నవల నుంచి 6వ భాగం. ముందు భాగాలన్నీ ప్లేలిస్ట్లో సేవ్ చేసి ఉన్నాయి. ఎవరైనా ఇదే మొదటగా వింటుంటే ముందు అవన్నీ విన్న తర్వాత ఇది వినండి. కామెంట్స్లో ప్లేలిస్ట్ లింక్ పిన్ చేసి పెడతాను.
సంధ్య చీకట్లు అలముకునే వేళ హరిణి ధవళేశ్వరం బ్యారేజ్ మీద సెకండ్ ఆర్మ్ దగ్గర నిలబడింది. శ్రీహరి జాడ ఇంకా లేదు. అతను రెగ్యులర్గా బ్యారేజ్ మీదకు కారులో వస్తాడన్న విషయం వాకబు చేసి తెలుసుకుంది. గత వారం రోజుల్లో అతని యాక్టివిటీలన్నీ అతనికి తెలియకుండా ఫాలో అయ్యి గ్రహించారు హరిణి దుర్గమ్మ. నిన్న కూడా హరిణి చాలాసేపు బ్యారేజ్ మీద శ్రీహరి కోసం వెయిట్ చేసింది. శ్రీహరి రాలేదు. కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్ళి బస్ ఎక్కి ఇల్లు చేరుకుంది. ఈరోజు కూడా వస్తాడో రాడో విసుగ్గా అనుకుంది హరిణి. సరిగ్గా అప్పుడు అతని మారుతి బ్యారేజ్ మీదకొచ్చింది. దూరం నుంచే నెంబరు చూసింది హరిణి. వెంటనే వెక్కి వెక్కి ఏడుస్తూ బ్యారేజ్ని ఆనుకుంది. నీరు గేట్లలోంచి ఉద్ధృతంగా శబ్దం చేస్తూ దూకుతోంది. నీటిని చూస్తే వల్లమాలిన భయం హరిణికి. గోదావరి తాండవ శివుని జటాజూటంలోంచి దూకుతోన్న ఆకాశగంగలా ఉంది. ఇందులో దూకినట్లు నటించమన్న దుర్గమ్మ మీద చాలా కోపం వచ్చింది హరిణికి. క్రీగంట శ్రీహరి వైపు చూసింది. అతను కారు పార్క్ చేసి తన వైపే రావడం గమనించి ఏడుపు పెంచింది. బ్యారేజ్ మీద ఎవ్వరూ లేరు. అతను బాగా దగ్గరికి రాగానే డౌన్ స్ట్రీమ్ వైపు దూకుతున్నట్లుగా రైల్స్ మీద వంగింది. శ్రీహరి కంగారుగా పరిగెడుతున్నట్లొచ్చి ఆమెను పట్టుకున్నాడు. హరిణి గింజుకుంది. నన్ను వదలండి, నేను చచ్చి తీరాలి అంది ఏడుస్తూ. శ్రీహరి ఆమె మొహంలోకి తేరిపార చూశాడు. చాలా అందంగా సన్నజాజి మొగ్గలా ఉంది. కొంపదీసి పీలేరు రాకుమారి కాదు కదా అనుకున్నాడు మనసులో. చచ్చి ఏం సాధిస్తారు అన్నాడు శ్రీహరి. హరిణి మొహం మీద కప్పుకున్న చేతులు తీసింది. శ్రీహరిని అప్పుడే చూస్తున్నట్లుగా చూసింది. వెంటనే కళ్ళు పెద్దవి చేసి మీరు అంది సందిగ్ధంగా. నేను అన్నాడు శ్రీహరి అర్థం కాక. మీరు పీలేరు జమీందారు దేవరాజు గారు అబ్బాయి కదూ? శ్రీహరికి అర్థం అయిపోయింది. అర్థం కాగానే ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు.
మీరు పీలేరు జమీందారిని నిర్మలాదేవి గారి పుత్రిక గారు కదూ? హరిణి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. నేనంటే మీ ఫోటోలు చూశాను కాబట్టి గుర్తుపట్టేశాను. మీరు నన్నెలా గుర్తుపట్టగలిగారు అని అడిగింది విస్మయంగా. మీ అమ్మగారి ముఖ్య సేవిక శశికళాదేవి గారు మా ఇంటికొచ్చి అంతా చెప్పారు అన్నాడు. అంతానా? అదే మీరు నన్ను నిజమేనా? హరిణి సిగ్గు అభినయించింది. తల భూమిలోకి దించేసింది. ఈ ఆడారి మొహాన్ని ప్రేమించానని చెప్పడానికి సిగ్గుగా ఉంది. వెధవన్నారు వెధవ, ఆ మేరీ వీడి బుట్టలో ఎలా పడిందో కానీ వీడు ఆడదానికి మగవేషం వేసినట్లున్నాడు. అట్ల పెనల్లా మొహము వీడును అనుకుంది మనసులో. జవాబు చెప్పరేమిటి, సిగ్గా? అంతా తెలిసి అడుగుతుంటే ఏం చెప్పమంటారు అంది మెల్లిగా. మనసులో మాత్రం నిన్ను చూస్తే సిగ్గు ఒకటే తక్కువ ఆడారి వెధవ అనుకుంది. శ్రీహరి నిజంగానే హీరో అయిపోయాడు. సంతోషంతోనూ గర్వంతోనూ అసలే బూరెల్లా ఉన్న బుగ్గలు ఇంకా స్తుబ్బాయి. నన్ను ప్రేమించి ధైర్యంగా పీలేరు నుంచి ఈ ఊరొచ్చిన అమ్మాయి గారు ఇంత పిరికితనంతో ఆత్మహత్యా ప్రయత్నం చేయడమేమిటి అన్నాడు కవ్వింపుగా. అలా అంటున్నప్పుడు జగదేక వీరుని కథలో ఎన్టీఆర్ని గుర్తు తెచ్చుకుని అలా ఫీల్ అయ్యాడు. హరిణి అతని మాటలు విని దిగులుగా తలవాల్చేసింది. ఇక్కడికి రాగానే నాకో సంగతి తెలిసింది. మీరెవరో అమ్మాయిని ఇదివరకే ప్రేమించారని, ఆవిడతో మీకు ఎవరా కూసింది అన్నాడు శ్రీహరి స్థాయి మర్చిపోయి ఆవేశంగా. హరిణి అతని వంక విస్మయంగా చూసింది. క్షమించండి, ఆవేశంలో ఏదో అనేశాను. ఎవరో గిట్టని వాళ్ళు మీకు అబద్ధాలు చెప్పారు. ఎవరో చెప్పండి, వాళ్ళ అంతు తేలుస్తాను అన్నాడు. ఎవరో విప్లవమట. దారిలో కనిపిస్తే మీ అడ్రస్ గురించి వాకబు చేశాను. మీ పేరు చెప్పగానే టకటకా చెప్పేసింది. మీలాంటి రాస్కెల్స్ని నమ్మి బతుకు బండలు చేసుకోవద్దంది. పని పాట లేకుండా రోడ్డు మీద తిరిగే ఆవారాగాడు అంది. చెట్టు పేరు చెప్పుకుని కాయలమ్ముకునే బడుద్దాయి అంది. మీరు మోసం చేసి వదిలేసిన ఆడపిల్ల. ఆపండి అంటూ గర్జించాడు శ్రీహరి. హరిణి ఉలిక్కిపడి చెప్పడం ఆపేసింది. ఏమంది? రాస్కెలనా? నేను ఆవారాగాణ్ణా? బడుద్దాయినా? నాతోనే పెట్టుకుంటుందా? తానెన్నడూ పెళ్లి చేసుకోలేదని అది మేనీటర్గా మారింది. ఇంకెవరైనా పెళ్లి చేసుకోబోతున్నారంటే దానికి కందిరికి కొట్టినట్లు ఒళ్ళంతా మంటలొస్తాయి, పిచ్చి కుక్క కరిచినట్లు గంతులేస్తుంది. దాని పని దాని పని అంటూ పిడికిలి బిగించి ఆయాసపడ్డాడు శ్రీహరి. అతన్ని చూస్తుంటే హరిణికి నవ్వు అసహ్యం కూడా కలిగాయి. హార్ట్అటాక్ వచ్చి అకస్మాత్తుగా పోతే బావుండు, పీడ వదులుతుంది అనుకుంది. కానీ వెంటనే మా అమ్మ మాటలు గుర్తొచ్చాయి.
నటిస్తున్నాను అనే భావన మరిచిపో. నువ్విప్పుడు పీలేరు జమీందారిని కూతురివి. ఎక్కడా బయటపడకు. చచ్చిపోయిన మీ అమ్మా నాన్నలని గుర్తు చేసుకో అంది బామ్మ. వెంటనే హరిణి గంభీరంగా మారిపోయింది. ఎందుకండి అంత ఆవేశపడతారు? మనం కలుసుకున్నాం కదా అంది. శ్రీహరి స్పృహలోకి వచ్చాడు. వెంటనే తను చౌకబారుగా మాట్లాడిన సంగతి స్ఫురించి నాలిక గట్టిగా కరుచుకున్నాడు. నాలిక మంట పెట్టి అబ్బా అని అరిచాడు కీచుగా. అబ్బా, ఎంత మధురమైన గొంతు, హీరోయిన్లకు డబ్బింగ్ చెప్పొచ్చు అనుకుంది హరిణి. ఏమైందండి అంది గాభరా నటిస్తూ. ఏం లేదు, ఏం లేదు. ఒక్క క్షణం నేను రావడం ఆలస్యమై ఉంటే మీరు ఈ గోదావరి పాలైపోయేవారు. మీ శరీరం ఆ నీటిలో కొట్టుకుపోయి సముద్రం పాలయ్యేది. అక్కడ తిమింగలాలు మీ అందమైన శరీరాన్ని నంజుకుని తినేవి అన్నాడు కన్నీటి పర్యంతం అయిపోతూ. అబ్బా, వినలేకపోతున్నాను అంది హరిణి కళ్ళు మూసుకుని భయంగా. అవునండి, ఇదంతా ఆ విప్లవం వల్లనే కదా, అందుకే తిట్టాను అన్నాడు శ్రీహరి. నిజమేనండి, నేనింత ఆలోచించలేదు. ఆవేశంలో చచ్చిపోదాం అనుకున్నాను. మీరు లేని జీవితం వ్యర్థం అనుకున్నాను. ఇంకెప్పుడూ ఆత్మహత్యా ప్రయత్నం చెయ్యను అంది ఉద్వేగంగా. Thanks, ఇంత గాఢంగా నన్ను ప్రేమించడానికి నాలో ఏం చూశారు అన్నాడు శ్రీహరి పరవశంగా. ఆడతనం అని అనబోయి ఆపుకుని, నాకు సిగ్గేస్తోంది, అన్నీ నా చేత చెప్పించాలని చూస్తున్నారు. ఇంతకీ నేను మీకు నచ్చానా అంది అమాయకంగా మొహం పెట్టి. శ్రీహరి ఆ మాటలకి పరవశించిపోయాడు. కళ్ళు అరమోడ్పులు చేసి, ఏం చెప్పమంటారు, నా అదృష్టాన్ని నేనే నమ్మలేకపోతున్నాను. మీలాంటి అతిలోక సుందరి నా కోసం ఇలా రావడం, నన్ను ఇంత గాఢంగా ప్రేమించడం అంతా కలలా ఉంది అన్నాడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ. హరిణి చుట్టూ చూసింది. చీకటి గాఢంగా అలముకుంది. చుట్టూ వాతావరణం స్తబ్దం కావడంతో నీటి శబ్దం 10 రెట్లు పెరిగినట్లుంది. ఎటు చూసినా నీళ్లే. బ్యారేజ్ మీద దీపాల కాంతిని కూడా గోదావరి మింగేసింది. హరిణికి ఏదో భయం అనిపించింది. ఇంక వెళ్దాం అంది చుట్టూ చూస్తూ. పదండి అన్నాడు శ్రీహరి కారు దగ్గరికి నడుస్తూ. హరిణి అతని పక్కన కూర్చుంది. శ్రీహరి కారు స్టార్ట్ చేశాడు. కారు బ్యారేజీని దాటి సర్ప్లస్ వియర్ మీదుగా సర్ ఆర్థర్ కాటన్ మ్యూజియం దాటి ధవళేశ్వరంలోకి వచ్చింది. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అడిగింది హరిణి. మా ఇంటికి. అభ్యంతరమా? అభ్యంతరమే. పెళ్ళి కాకుండా మీ ఇంటికొస్తే బాగుంటుందా? ఎందుకు బాగోదు? మా ఇంట్లో అందరూ మీరంటే ఇష్టపడేవాళ్లే. వెంటనే మనం పెళ్లి చేసేసుకుందాం అన్నాడు శ్రీహరి. ఎప్పుడెప్పుడు పీలేరు జమీకి వారసుణ్ణైపోతానా అని కలల్లో తేలిపోతున్నాడు శ్రీహరి.
కానీ నేను రాను అంది హరిణి స్థిరంగా. ఎందుకని? గాభరా పడ్డాడు శ్రీహరి. కంగారు పడకండి, ఆ శశికళాదేవి ఇంతటితో ఆగదు, మళ్ళీ మీ ఇంటికొస్తుంది. అది మా అమ్మగారి తొత్తు. ఎలాగైనా నన్ను లాక్కెళ్ళి మా అమ్మగారికి అప్పచెబుతుంది. నేను అక్కడ ఉండటం సేఫ్ కాదు అంది. ఆవిడ మాతో బాగానే మాట్లాడిందే. మాటలతో బోల్తా కొట్టించడంలో అంతటి మనిషి లేరు. అందుకే మా అమ్మగారు ఆవిడ్ని ప్రయోగించారు. ప్రస్తుతానికి నేను కంబాల చెరువు దగ్గరున్న మా స్నేహితురాలింట్లో ఉంటాను. నన్ను అక్కడ డ్రాప్ చేయండి అంది. హరిణి తనతో ఇంటికి రావడం లేదని శ్రీహరి కొంచెం నిరుత్సాహపడ్డా ఆవిడిచ్చిన రీజనింగ్ బాగానే ఉందనుకున్నాడు. నిజమే, ఆ ముసలిదానివి డేగచూపులు నక్కజిత్తులు, చిన్నగా ఈ అమ్మాయిని తీసుకెళ్ళిపోతే తన గతేమిటి అనుకున్నాడు. వెంటనే హరిణి చెప్పిన ప్రకారం కంబాల చెరువు దగ్గరున్న హోలీ ఏంజల్ స్కూల్ పక్కన ఉన్న అపార్ట్మెంట్ దగ్గర ఆపాడు. హరిణి కారు దిగింది. వస్తాను అంది చిరునవ్వుతో. నేను రానా? ఆశగా అడిగాడు శ్రీహరి. వద్దు, నా స్నేహితురాలు నన్ను అపార్థం చేసుకుంటుంది. పైగా వాళ్ళ బామ్మ ఒకటే నస, మగవాళ్లతో మాట్లాడితే ఒప్పుకోదు. మరెలా మనం తిరిగి ఎప్పుడు కలుసుకోవడం? రేపు సాయంత్రం 5 గంటలకి అక్కడే బ్యారేజ్ మీద. ప్రామిస్? ఎందుకంత అపనమ్మకం? మీకోసం ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించిన దాన్ని మిమ్మల్ని కలుసుకోవడానికి రానా? గారంగా అడిగింది హరిణి. శ్రీహరి ఆమె చెయ్యి పట్టుకోవాలని ప్రయత్నించాడు. హరిణి తెలివిగా దూరంగా జరిగి బాయ్, గుడ్ నైట్ అంది పైకి చూస్తూ. అక్కడ సెకండ్ ఫ్లోర్లో ఉన్న అపార్ట్మెంటు కిటికీలో నుంచి రెండు ఆకారాలు తననే ఆసక్తిగా చూడటం గమనిస్తూ. హరిణి లోపలికి వెళ్తూ అంటే శ్రీహరి కారు రివర్స్ చేశాడు. పట్టాభిషేకం జరిగిన యువరాజులా ఆనందంతో తేలిపోతూ. హరిణి ఆయాసంగా పైకొచ్చి సోఫాలో కూలబడింది. దుర్గమ్మ, హరిణి స్నేహితురాలు నీలిమ చెరోపక్క కూర్చున్నారు. ఏం జరిగింది? అంతా నే చెప్పినట్లే చేశావా? అడిగింది దుర్గమ్మ. ఆ, కానీ వాడి మొహం క్లోజప్లో చూస్తే ఏ ఆడకీటకము వాణ్ణి ప్రేమించదు. ఇంకా నా అవస్థ ఏం చెప్పను అంది. వాడు జమీందారీ వంశం వాడేగా, అంత దరిద్రంగా ఉన్నాడా? అడిగింది నీలు. వాడి బొంద, ఏలేరు వారసులం మేము, వాడు నకిలీ వెధవ, చిల్లర సరుకు అని తిట్టిపోసింది దుర్గమ్మ. అంతా అనుకున్నట్లే జరిగిందా? అంతా నువ్వు చెప్పినట్లే చేశాను, నమ్మేశాడు పిచ్చి సన్నాసి అంది హరిణి నవ్వుతూ. నువ్వుత్త అమాయకురాలివి, జాగ్రత్త అంది నీలిమ. మా అమ్మ ట్రైనింగ్లో మారిపోయానే నీలు, ఇప్పుడు నాకు మా అమ్మ నాన్న గుర్తొస్తున్నారు. వాళ్ళని బలి తీసుకున్న వాడి భరతం పట్టాలి, అదే నా ధ్యేయం అంది హరిణి స్థిరంగా.
అవును, అసలు దుర్మార్గుడు విదేశాల్లో ఉన్నాడట, వాడి విషయాలు రాబట్టాలి అంది దుర్గమ్మ కసిగా. రేపు మళ్ళీ బ్యారేజ్ మీద కలుస్తానన్నాను, అప్పుడు కూపీలాగుతాను అంది హరిణి. సరే, ఇక మేం వెళ్ళొస్తాం, నీకు చాలా శ్రమిచ్చామమ్మా అంది దుర్గమ్మ లేచి నిలబడుతూ. ఇంత చీకట్లోనా అంది నీలిమ. పర్వాలేదు, కొన్నాళ్ళు మేం చీకట్లోనే తిరగడం మంచిది. లేకపోతే ఏ నరసింహంగాడో చూస్తే మమ్మల్ని దెయ్యాల నూకరాజు దగ్గరికి తీసుకెళ్తాడు అంది దుర్గమ్మ. హరిణి ద్వారా ఆ కథ విన్న నీలిమ పకపకా నవ్వింది. మీకు నవ్వుగానే ఉంటుంది, ఆ రోజు నా చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నాను అంది దుర్గమ్మ. బాబోయ్, మీరు నిజంగానే మహారాణిశ్రీ మామగారే అంది నీలిమ. కాదు, మహారాజశ్రీ మామగారు, మగాళ్ళకి మగాడు మా మామ అంది హరిణి. నీలిమ హరిణి మాటకి మళ్ళీ నవ్వింది. దుర్గమ్మ హరిణి కలిసి ఇంటి ముఖం పట్టారు రిక్షాలో. అర్ధరాత్రి దాటింది. విప్లవం ఆవేశంగా కవిత్వం రాస్తోంది. అప్పుడే టౌన్ హాల్లో ఒక పెళ్ళికెళ్ళొచ్చింది. పెళ్ళంటే ఆవిడికి ఒళ్ళు మంటైనా రోజూ సాయంత్రం వచ్చి తన కవిత్వం విని ఆహా ఓహో అనే అభిమాని కూతురి పెళ్ళది. వెళ్ళకపోతే అతను కూడా రాడు, రాకపోతే తనకి ఇన్స్పిరేషన్ ఉండదు, ఉండకపోతే తను రాయలేదు, తను రాయకపోతే ఈ వ్యవస్థ ఏమైపోతుంది, ఈ స్త్రీలకి విమోచనెప్పుడు? అందుకే మనసు చంపుకుని పెళ్ళికెళ్ళింది. తీరా వెళ్తే అక్కడ తతంగం ఏమిటి? పెళ్లి కూతురికి 30 ఏళ్లకి 3 రోజులు తక్కువ ఉండొచ్చు. PhD చేసి ఏదో కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తోందిట. అది కాదు విప్లవం బాధ. అంత వయసొచ్చి అంత చదువు చదివిన పెళ్లి కూతురు టింగురంగా అని బుట్టలో కూర్చుంది. అది ఆచారమట. ఆవిడ్ని మొయ్యలేక ఆ ఒక్కగానొక్క మేనమామకి హార్ట్ అటాక్ వచ్చినంత పనైంది. అదంతా చూస్తుంటే విప్లవానికి వాంతి వచ్చినంత పనైంది. పెళ్లి కూతురు ముదిరిపోయిన బొగ్గలతో తెగ సిగ్గుపడటానికి ప్రయత్నిస్తోంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకున్న మేకప్తో వీధి నాటకాలాడడానికి ఆడవేషం వేసిన మగాడిలా ఉంది. అంత చదివిన మనిషి సింపుల్గా కూర్చోవచ్చుగా. ఇప్పుడింత వేషం వేసినా రేపు ఈవిడ గారి అందం ఆయనకి, ఆయన గారి సొగసు ఈవిడికి తెలియవా? అయినా అంత చదువుకున్న అమ్మాయి, సంపాదిస్తోన్న అమ్మాయి, నా అందం నా వ్యక్తిత్వంలో ఉందని చెప్పలేదు. వ్యక్తిత్వం ఎదగనప్పుడు ఏం సాధిస్తే ఏమిటి? విప్లవం తెగ చిరాకు పడిపోయింది ఆ వాతావరణం చూసి.
ఇక దానికి తోడు పెళ్లికి వచ్చిన స్త్రీల ముస్తాబు విప్లవానికి వెగటు కలిగించింది. ఎవరు పెళ్లి కూతురో తెలియకుండా పోటీపడి ముస్తాబయ్యారు. తల దగ్గర నుంచి పాదాల వరకు రకరకాల నగలు తగిలించుకుని ఉత్సవ విగ్రహాల్లా తయారయ్యారు. వడ్డాణాలు, చంద్రహారాలు, నడుంగొలుసులు, చెవులకి పొడుగాటి లోలకులు. వాళ్లల్లో లాయర్లు, డాక్టర్లు, లెక్చరర్లు కూడా ఉండటం మరో ఆశ్చర్యం. వాళ్ళని అక్కడ హడావుడిని చూస్తే ఈ దేశం బీదదేశం అంటే ఎవ్వరూ నమ్మరు. మొన్ననే పేపర్లో చదివింది, ప్రపంచంలో ఉత్పత్తి అవుతోన్న బంగారంలో దాదాపు సగం మన దేశమే కొనుగోలు చేస్తోంది. స్వాతంత్ర్యం వచ్చాక మన దేశం ఎంత నాశనం అయిపోయింది. కట్టుకున్న విదేశీ వస్త్రాలని కాల్చి, ఆస్తుల్ని వదిలేసి జైళ్లల్లో మగ్గి సత్యాగ్రహాలు చేసిన జాతికి వారసులా వీళ్ళంతా. వ్యక్తిత్వం చచ్చిన ఈ మనుషులు చేసుకుంటోన్న ఈ అలంకరణ శవానికి చేసిన అలంకరణ లాంటిదని వీళ్ళెందుకు గ్రహించరో? అడుగడుగునా వెలుస్తోన్న కాలేజీలు, యూనివర్సిటీలు ఏం నేర్పుతున్నాయి? ఇక భోజనాల పేరుతో చిదానందం చేసిన ఏర్పాట్లు ఇంకా దిగ్భ్రాంతి కలిగించాయి. ఐస్ క్రీమ్కి, కూల్ డ్రింక్కి, పండ్లకి, పండ్ల రసాలకి ఏకంగా స్టాల్స్ పెట్టించాడు. మినరల్ వాటర్ బాటిల్స్ సగం తాగి పడేస్తే కింద పడి దొర్లుతున్నాయి. రకరకాల స్వీట్లు, అలంకరణ పేరుతో కూరగాయలతో చేసిన మొసళ్ళు, కుందేళ్లు, పిల్లులు, విపరీతంగా చేసిన లైటింగ్. ఒక్క పెళ్ళికి ఇంత ఖర్చా? అక్కడ అలంకరణని చూసిన విప్లవం మనసు ఉసూరుమంది. ఒక మనిషి ఎంత తింటాడు? డబ్బును బురదలో వేసి తొక్కుతోన్న ఫీలింగ్ కలిగింది ఆమెకి. ఆవేశంతో కవిత్వం మనస్సులోంచి ఉరుకుతుంటే కోపంతో చెప్పా పెట్టకుండా వచ్చేసింది. వచ్చి రాగానే కాగితాలు ముందేసుకుని రాయడం ప్రారంభించింది. ఆవిడ తప్పు అదే. ఆవిడ భావాలు పూర్తిగా తీసి పారేయవలసినవి కావు. స్త్రీ పక్షపాతిగా ఆవిడ కొంచెం అతిగానే వాదిస్తుంది, అతిగానే మాట్లాడుతుంది. కానీ అవన్నీ కవిత్వం పేరుతో రాసి వినేవాడి ప్రాణాలు తీస్తుంది. అది గొప్ప బాధ. విప్లవం మంచి ఊపుగా రాయడానికి పూనుకోగానే తలుపు చప్పుడైంది. విసుగ్గా వెళ్ళి తలుపు తెరిచింది. ఎదురుగా ఫుల్లుగా తాగి శ్రీహరి నిలబడ్డాడు. ఆ వాసనకి ముక్కు మూసుకుంది విప్లవం. ఏంటి ముక్కు మూసుకుంటున్నావు? తాగాననా? నువ్వు తాక్కుండానే కంపు కొడుతున్నావు అన్నాడు శ్రీహరి తూలుతూ. ఏయ్, ఎవరు నువ్వు? ఏమిటా వాగుడు అంది విప్లవం కోపంగా. శ్రీహరి వికటంగా నవ్వాడు. నాది వాగుడా, నీది ఉపన్యాసమా? ఏం చెప్పావే? పీలేరు రాకుమారితో చెప్పు అన్నాడు శ్రీహరి కోపంగా. సగం కోపంతో సగం తాగిన మైకంతో తోలుబొమ్మలాగా ఊగిపోతున్నాడు అతను.
పీలేరు రాకుమారా? అదేవత్తి నాకు తెలీదు, వెళ్ళు అంటూ విప్లవం తలుపు మూయబోయింది. శ్రీహరి ఒక్క తాపు తన్నాడు. విప్లవం వెనక్కి పడబోయి తలుపు పట్టుకుని ఆగింది. శ్రీహరి మళ్ళీ నవ్వాడు గర్వంగా. ఆడాళ్ళు మగాళ్ళకన్నా ఏం తక్కువ అని పిచ్చి పిచ్చి రాతలు రాస్తావుగా మరి, ఇప్పుడు వెళ్ళి అక్కడ పడ్డామే అన్నాడు ముందుకొస్తూ. విప్లవానికి నిజంగానే భయం వేసింది. ఈ వెధవ తాగున్నాడు, తెల్లగా సీమ పందిలా ఉన్నాడు. తననేమైనా చేస్తే? మొదటిసారి తన రాతల మీద తనకే కోపం వచ్చింది. అనవసరంగా గిల్లికజ్జాలు పెట్టుకుని కొంప మీదకి తెచ్చుకుంది. విప్లవం మనసులోనే లెంపలేసుకుంది. శ్రీహరి తూలుతూ దగ్గరగా వస్తున్నాడు. భయంతో కీచుగా అరిచింది. ఆ అరుపుకి నిద్ర పట్టక మంచం మీద దొర్లుతోన్న దుర్గమ్మ ఠక్కుని లేచి కూర్చుంది. రక్షించండి, వీడెవడో తాగి గొడవ చేస్తున్నాడు అంటూ మళ్ళీ అరిచింది విప్లవం. దుర్గమ్మ గబుక్కున గడియ తీసి బయటకొచ్చి కిటికీలోంచి తొంగి చూసింది. శ్రీహరిని చూడగానే దుర్గమ్మ పాము కలుగులోకి తల లాక్కున్నట్లుగా లాక్కుని గబగబా తన అపార్ట్మెంటులోకి వెళ్ళి హరిణిని లేపింది. ఏమిటి మా అమ్మ నిద్రపోనివ్వవు అని విసుక్కుంది హరిణి. నిద్రకేంలే, రేపు పగలు కూడా పడుకుందువుగాని. ఆ మాయదారి చచ్చినాడు ఇక్కడికి తగలడ్డాడు, మన అడ్రస్ కానీ తెలిసిపోయిందా అని అడిగింది. హరిణి లేచి కూర్చుంటూ ఎవరే అంది విసుగ్గా. వాడే ఆ శ్రీహరిగాడు, విప్లవం ఇంట్లో గొడవ చేస్తున్నాడు, పైగా తాగున్నాడు. ఆ మాట వినగానే ఉలిక్కిపడింది హరిణి. వెంటనే తను విప్లవం మీద చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. పాపం విప్లవం అనుకుంది. గబగబా లేచి కిటికీ తలుపు కొద్దిగా తెరిచి వినసాగింది. దుర్గమ్మ మనవరాలి పక్కనే నిలబడి ఒక చెవి అటు పడేసింది. విప్లవం ఇంక తన అరుపులతో అతన్ని అదుపు చెయ్యలేనని గ్రహించింది. అసలు ఏం జరిగింది బాబు? అసలు సంగతి చెప్పకుండా ఇలా దౌర్జన్యం చేయడం తప్పు కదూ? నేను స్త్రీని, పైగా నీకు సోదరి లాంటిదాన్ని అంది రాజీ బేరానికి వస్తూ. నువ్వు పీలేరు రాజకుమారికి ఏం చెప్పావు? నేను రాసుకెళ్ళనా, ఆవారాగాణ్ణా, బడుద్దాయినా? ఎందుకు నన్ను తిట్టావు చెప్పు? నాకు మేరీకి ఉన్న సంబంధం గురించి ఎందుకు చెప్పావు? నాకసలేం తెలీదు. ఆ పీలేరు పిల్లెవరో అబద్ధాలు చెప్పింది. అసలు మేరీని మోసం చేసింది నువ్వేనా? మేరీ నాకేం చెప్పలేదు అసలు అంది విప్లవం. అబద్ధాలాడకు, మేరీ నీ దగ్గరికే వచ్చింది, నువ్వే చెప్పావు. ఇంకెప్పుడైనా నా సంగతి ఎత్తావా నిన్ను పూతరేకులా మడిచి పాతి పెట్టేస్తాను, బీ కేర్ఫుల్ అంటూ తూలుకుంటూ వెళ్ళిపోయాడు శ్రీహరి. దుర్గమ్మ మనవరాలి వైపు ఆశ్చర్యంగా చూసింది. నేనే విప్లవం మీద చెప్పాను, వీడు తాగొచ్చి ఇంత గొడవ చేస్తాడనుకోలేదు అంది హరిణి.
పాపం జడిసి చచ్చినట్లుంది, వెళ్ళి పలకరిద్దాం పద అంది దుర్గమ్మ. ఇద్దరూ బయట కారు స్టార్ట్ అయి వెళ్ళిపోయిన శబ్దం విని విప్లవం ఇంటికెళ్ళి తలుపు తట్టారు. విప్లవం శ్రీహరే మళ్ళీ వచ్చాడనుకుని తలుపు తీయలేదు. నేను తీయను అంది గట్టిగా. నేను దుర్గమ్మని, తలుపు తెరు అంది దుర్గమ్మ. విప్లవం తలుపు తీసింది. దుర్గమ్మ లోపలికొస్తూ, ఏమిటి గొడవ? అరుపు వినిపిస్తే ఏమిటో అనుకున్నాను, దొంగలు పడ్డారా అని అడిగింది అమాయకంగా. ఎవరో తాగుబోతు వెధవ పిచ్చి కుక్క కరిచినట్లు వాగుతున్నాడు. పీలేరు రాకుమారంటాడు, నేనేదో చెప్పానంటాడు. రాత్రి కలగాని వచ్చిందేమో అంది విప్లవం కసిగా. ఇంతకీ దేనికొచ్చినట్లు? అదే ఆ మేరీ లేదు, దాన్ని మోసం చేసింది వీడేనట. నేనెవరికో వీడి మీద చాడీలు చెప్పానట. నాకు అంతకన్నా పనే ఉంది, నా మూడంతా పాడు చేశాడు కవిత్వం రాసుకొనివ్వకుండా అంది చిరాగ్గా. సరే రాసుకో, మేము వస్తాం. చూడు మరి ఘాటుగా రాయకు, ఇలాగే ఎవరైనా వచ్చి మీద పడగలరు అంటూ హరిణిని తీసుకుని తన ఫ్లాట్లోకి వెళ్ళిపోయింది దుర్గమ్మ. ఏమిటి నువ్వు చెప్పేదంతా నిజమేనా? నిజంగా ఆ పిల్ల పీలేరు రాకుమార్తె అంటావా అని సంబరపడిపోతూ అడిగింది వనజ. ఎప్పుడు ఆ పిల్ల ఇంటికొస్తుందా, తోటికోడలు సావిత్రి బడాయి తగ్గిపోతుందా అని ఎదురుచూస్తోంది వనజ. లేకపోతే పాడేరు దివానుగారి కూతురట కూతురు అంటూ మనస్సులోనే మెటికలు విరిచింది. ఇంతకీ అదంతా నిజమేనంటావా? పచ్చి నిజం. ఆ పిల్ల నేను వెళ్ళడం ఒక్క క్షణం లేటైతే చచ్చిపోయి ఉండేది అన్నాడు శ్రీహరి. మరి మనింటికి రాలేదే అని అడిగాడు శ్రీపతి. జరిగిందంతా పూసగుచ్చినట్లుగా చెప్పాడు శ్రీహరి. చాలా అదృష్టవంతుడివిరా, ఈ దెబ్బతో మన జాతకాలు మారిపోతాయి. తొందరగా పెళ్లి చేసేసుకో, లేకపోతే ఆ నిర్మలాదేవి ఆ పిల్ల భయపడినంతా చేయగలదు అంటూ సలహా ఇచ్చాడు శ్రీనాథ్. అవునరా, శ్రీనాథ్ చెప్పింది కరెక్టే. పెళ్ళయిన తర్వాత ఏమీ చేయలేదు, చచ్చినట్లు ఆస్తి అప్పచెబుతుంది అన్నాడు శ్రీపతి. అవునవును, ఉన్నదొక్కగానొక్క కూతురు, ఇవ్వకేం చేస్తుంది అన్నాడు శ్రీనాథ్. ఏది ఏమైనా దొరికిన అదృష్టాన్ని చేజారనివ్వకు, తొందరగా పెళ్లికే ప్రయత్నించు అంది వనజ. అలాగే వదిన, ఆ పిల్ల నన్ను గాఢంగా ప్రేమించింది, నన్ను తప్ప మరెవ్వరినీ చేసుకోదు అన్నాడు శ్రీహరి గర్వంగా. ఆ మాట విని సావిత్రి మూతి మూడు వంకర్లు తిప్పింది. సరిగ్గా అప్పుడే శశికళాదేవి అవతారంలో దుర్గమ్మొచ్చి అంతా బావున్నారా అని అడిగింది చిరునవ్వుతో.
బాగానే ఉన్నాం, మళ్ళీ వచ్చారేమిటి అన్నాడు శ్రీహరి చిరాగ్గా. నేను వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడితే క్షమించండి. అమ్మాయిలుంగారు ఈ ఊళ్ళోనే ఉన్నట్లు భోగట్టా అందిందట రాణిగారికి. మళ్ళీ నన్నోసారి మీ ఇంటికెళ్ళి వివరాలు కనుక్కోమన్నారు అంది దుర్గమ్మ. మీరు మీ అమ్మాయి గారు బాగానే ఉంది. ఆ అమ్మాయి ఇక్కడికి రాలేదు. వచ్చినా మేము ఈ పెళ్ళికి ఒప్పుకోం. మమ్మల్ని కాదన్న వారితో మాకు వియ్యమేమిటి? కో అంటే కోటి సంబంధాలు వస్తాయి మా వాడికి అన్నాడు శ్రీపతి కోపంగా. బాగా చెప్పారు. ఇప్పుడే వస్తుంటే దేవీ చౌక్ దగ్గర చూశాను. అతనికి కాలు లేదు, ఆ పిల్లకి నోరు లేదు. నిక్షేపంగా అవుతోంది పెళ్ళి. పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయంటారు. నిజంగా నీకు ఆ అమ్మాయికి రాసుంటే రాణిగారు ఆపగలరా? పిచ్చిగాని వస్తాను అంటూ వెనుదిరిగింది దుర్గమ్మ. 4 అడుగులేసి ఆగి ఒక్క మాట అంటూ బ్యాగులోని ఫోటో తీసి ఇస్తూ, ఇది ఉంచండి, అమ్మాయిలుంగారి ఫోటో ఇది. మాయదారి కాలం, మరెవర్తైనా అమ్మాయిలుంగారని వస్తే బోల్తా పడగలరు అంటూ వెళ్ళిపోయింది. శ్రీహరి చేతిలోంచి వనజ ఫోటో లాక్కుని చూసి, చాలా బాగుంది, అచ్చం రాకుమారిలా అంది ముచ్చట పడిపోతూ. సావిత్రి తొంగి చూస్తూ, కలర్ ఫోటోలు వచ్చాక కాకిని కూడా బ్రహ్మాండంగా తీస్తున్నారు. ఇంతకీ ఈ పిల్ల ఆ పిల్లేనా అంది వెటకారంగా. ఏంటొదినా సైటు మారినట్లుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఈ ఫోటోలో కన్నా 1000 రెట్లు బాగుంటుంది తెలుసా అన్నాడు గర్వంగా. వీళ్ల మాటలకేం గాని నువ్వెళ్ళి అమ్మాయిని సాయంత్రం ఇంటికి తీసుకురా, ఆ అమ్మాయి తిరిగి వెళ్ళని ఏర్పాటు నేను చేస్తాను అన్నాడు శ్రీపతి. శ్రీహరి సరేనంటూ బయటికి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళాడని నిర్ధారించుకున్నాక, ఏమండి అంది సావిత్రి. ఊ అన్నాడు శ్రీపతి. మీ అందరిలోకి చలివిడి ముద్దలా తీసికట్టుగా ఉండే మీ తమ్ముణ్ణి ఏం చూసి ప్రేమించిందండి ఆ పిచ్చి రాకుమారి అంది సావిత్రి సాగదీస్తూ. పైనుంచి ఒకటే కొలతలతో నరికేసిన టేకుమాన్లా ఉన్న నిన్ను నేను చేసుకోలేదు అలాగే అన్నాడు శ్రీపతి. అతని జవాబు విని వనజ కిసుక్కుని నవ్వింది. వనజ నవ్వు చూసి సావిత్రికి మండిపోయింది. జెండా కర్రల్లా ఉండేవాళ్లకు కూడా నవ్వే అంటూ విసురుగా వెళ్ళిపోయింది లోపలికి. ఆమె మాట విని సన్నగా రివటలా ఉండే వనజ ఉడుక్కుంది. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు తొంగి చూసినందుకు అన్నట్లు అన్నది బావగారైతే నా మీద విరుచుకుపడుతుందేమిటండి అంది భర్త వైపు చూస్తూ.
మా నాన్న వంశం మర్యాద చూడకుండా మిమ్మల్ని తెచ్చి మాకంటగట్టాడు, అందుకు వెళ్ళు వెళ్ళి వంట చూడు అని కసిరాడు శ్రీనాథ్ తన భార్యని. ఓయ్ అబ్బో, గొప్ప జమీందారులు, వంట మనిషికి దిక్కులేదు అంటూ విసవిసా లోపలికి వెళ్ళిపోయింది వనజ. చూసావా అన్నయ్య, నాన్నగారు ఏమీ చెప్పరు మనకి, మన వంశం పేరు చెప్పుకుని అభాస్పాలైపోతున్నాం అన్నాడు శ్రీనాథ్ బాధగా. ఇంకెంత, తమ్ముడి పెళ్లితో తిరిగి మనకి పాత ప్రాభవం వస్తుంది అన్నాడు భవిష్యత్తు మీద ఎంతో ఆశతో శ్రీపతి.
దుర్మార్గులైన దేవరాజు కుటుంబ సభ్యుల కోరిక తీరుతుందో లేదో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.